తను
నాతో పాటు బ్రహ్మచారి మఠంలో చేరాలని తిరుగుతుంది.
ఏంటి రామ్, మన ఫేక్ లవ్ స్టోరీ మీ మమ్మీ డాడీ నమ్మేశారా?
ఫేక్ లవ్ స్టోరీ ఏంది?
రామ్కేమో వేదాలు పురాణాలు సన్యాసం ఇష్టం, వాళ్ళ డాడ్కేమో పెళ్లి పిల్లలు కాపురం కుటుంబం ఇష్టం.
So
so fake love story అల్లి చెప్పించా, తన డాడీ నమ్మేశాడు. ఏరా రామ్?
రామ్ గాడు మస్తు ప్లాన్ వేసిండ్రో.
అవును చెత్త.
మరి ఇలా డాడీ నమ్మేస్తే నెక్స్ట్ మీ పెళ్లి చేసేస్తారుగా.
పెళ్లికి ముందు నేను యుఎస్ జంప్. ఒక నెల తర్వాత ఫోన్ చేసి సారీ అంకుల్, నాకు ఎన్ఆర్ఐ తగిలాడు, పెళ్లి క్యాన్సిల్ చెప్తా. తర్వాత వీడు
ఆశ్చర్య నన్ను అన్యాయం చేసింది నాన్నగారు. నేను వీళ్ళల్లో కలిసిపోవాలనుకుంటున్నాను. నమస్కారం
అంటాడు. అంతేగా మన ప్లాన్.
రే బ్రో రామ్గా, భక్తి ఛానల్ గాడివి నీకే ఎన్ని ప్లాన్స్ ఉంటే ఎఫ్టీవీ గాడిని నాకెన్ని ప్లాన్స్ ఉండాలి. బాయ్ ఆశ్చర్య.
Bye baby.
వాడు వాడు సన్యాసం పిచ్చినయ్య. డాడీ
నో బీర్ ఫ్యాక్టరీయా?
మేమేమో అన్న ఎన్టీఆర్ లాగా పద్నాలుగు మంది పిల్లలు ప్లాన్ చేస్తే వాడు అన్నా హజార్ లాగా అవుతానంటాడా? చూపిస్తా, ఈ అభి పవర్ చూపిస్తా. ఒరే రామ్, షాక్ ఇస్తున్నాను తీసుకోరా.
చమక చమక చ. All travels available. చెప్పండి, మీకు వన్ డే ట్రావెల్ కావాలా, డే నైట్ ట్రావెల్ కావాలా, సెవెన్ డేస్ ట్రావెల్ కావాలా, ఏ ట్రావెల్ కావాలి?
ఏం లేదు బ్రో, బ్రహ్మచారి మఠంలో బ్రన్యాసం తీసుకోవాలని బ్రో ఒకడు బ్రిచ్చల విడిగా ప్రయత్నిస్తున్నాడు.
పాతికేళ్ల వయసులో సన్నీ లియోన్ కావాలని అడగాలి గాని సన్యాసం ఏంటి?
డైవర్షన్ ఆంటీ లాగా అతన్ని డైవర్ట్ చేసి అమ్మాయిలతో ట్రావెల్ అయ్యేలా చూడాలి.
చమక్ చమక్ చ. Shruti travels, Kaveri travels, Ramya travels. ఇదర్ దేఖో. ఈసారి శబ్దం లేదు, నిశ్శబ్దం. చమక్ చమక్ ట్రావెల్స్ పరువు నిలబెట్టారు. గర్ల్స్ అమ్మో
ఒడియాలు అమ్ముకునైనా బ్రతుకుతాను గానీ ఒళ్ళు అమ్ముకొని బ్రతకను రా. బాబు దేవుడు రా.
దేవ్
చీరలు అమ్ముకొనైనా బ్రతుకుతాను గాని చీర ఇప్పుకొని బ్రతకనురా. ఆ బాబు దేవుడ్రా.
సైనా నెహ్వాల్ బాబు రాముడు రా.
అమ్మో
వీడు చాలా మంచోడు.
అందరిని మార్చేసి నాకొక్క ట్రావెల్ లేకుండా చేస్తావా దుర్మార్గుడా? మరి నా సంగతి ఏంట్రా? అమ్మా గోగుల్ తల్లి, బ్రహ్మచారి మఠం దారెటు.
Take right, go straight and take left.
ఓ ఇటే అనమాట.
రేయ్,
ఎవడ్రా నువ్వు? డెలివరీకి వచ్చిన డైనోసర్ లాగా అలా అరుస్తున్నావు.
నా రెండో పెళ్ళాన్ని నాకెందుకురా దూరం చేశావు?
రెండో పిల్లవేంట్రా?
రౌడీజం నా మొదటి పెళ్ళాం, రాజకీయం నా రెండో పెళ్ళాం. నా రెండో పెళ్ళాన్ని ఎందుకురా దూరం చేశావు?
రేయ్, నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది.
అభి
రేయ్, ఒక్క నిమిషం లైన్లో ఉండు. What friend?
Bye, వస్తా.
Bye. ఇప్పుడు చెప్పరా, నీ ప్రాబ్లం ఏంటి?
బాయ్ చెప్పిన మీ డాడీకి గుడ్ బై చెప్తాంరా.
రేయ్ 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 మా డాడీ ఏంట్రా? డాడీ!
వాట్సాప్ లో లొకేషన్ షేర్ చేస్తున్నా, వెళ్ళి మీ నాన్నని కాపాడుకోరా. పురానాపూల్ నిత్యం శివారాధన జరిగే ప్రదేశం. మీ నాన్న శివైక్యం చెందుతున్నాడ్రా.
అరే బాబు,
ఈ అబ్బిగాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు?
చంపేయండ్రా వాడి డాడీని, వాణ్ణి కూడా.
అమ్మా, కళ్ళు దుకాణం. ఈ అబ్బిగాడు మరీ ఇంత దిగజారుతాడు అనుకోలేదు.
ఏ ఆగు,
ఏం బ్రో నీ పూజ మరీ వైలెంట్ గా ఉంది బ్రో. నేను వెళ్తాను బ్రో.
ఏ మీ బాబుని చంపేస్తుంటే కాపాడుకోకుండా వెళ్ళిపోతున్నావేంట్రా?
మా మా నాన్ననా?
మీ బాబేరా?
నానా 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 రేయ్, మా నాన్నని ఎందుకు కొడుతున్నారు? నాన్న, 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 వదలు, వదలు. నాన్న, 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 లేనా నాన్న, నాన్న, నీకేం కాదు నాన్న, నాన్న, నాన్న.
చూడండి రవాణ్ణి ఎలా ఏడుస్తున్నాడు.
అభి, ఒరే అభి, నాన్నని చాలా దారుణంగా కొట్టారురా. ఇదిగో కొట్టింది వీలేరా. ఇదో చూడు ఎంత రక్తం పోయిందో. ఇదిగో ఇదిగో వీడు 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 నాన్న చేతి మీద కొట్టాడురా. ఇదిగో వీడు వీడు నాన్న కాళ్ళ మీద కొట్టాడురా. వీళ్ళందరూ కలిసి కొట్టారురా నాన్నని. రాదు.
ఏంటి సృజన, వాడు పారిపోతున్నాడేంటి? వాడసలు కొడుకేనా? That means I'm the greatest son of the world. Phone పెట్టేయ్.
నీకేదైనా కష్టం ఉంటే నాతో చెప్పాలి. నేను నీ డాడీని కాదు, నీ ఫ్రెండ్ని కదా. నువ్వు అలా ఏడుస్తూ ఉంటే ఈ ఫ్రెండ్ తట్టుకోగలడా?
ఒరే అభి, నాన్నని చాలా దారుణంగా కొట్టారురా. ఇదిగో వీడు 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 నాన్న చేతి మీద కొట్టాడురా.
నా ఫ్రెండ్ని టచ్ చేస్తారా? రారా
బాబు ఆ బ్రతికే ఉన్నాడు. చూడు, ఎంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడితోనైనా పెట్టుకో, కానీ కొడుకున్నవాడితో మాత్రం పెట్టుకోకు. ఎందుకంటే ప్రతి కొడుక్కి తండ్రే hero.
Friend, last punch super. మందేద్దామా? పద ఫ్రెండ్.